ఒకప్పుడు bollywood ని ఒక ఊపు ఊపేసిన హీరోయిన్స్ లో katrina kaif ఒకరు. ఆమె గ్లామర్ బీ టౌన్ ఆడియన్స్ ని ఫిదా అయ్యేలా చేసింది. అందుకే ఆమెకు స్టార్ క్రేజ్ ఇచ్చారు. ఒక దశలో katrina kaif లేని bollywood సినిమా లేదన్న రేంజ్ లో ఛాన్సులు అందుకుంది ఈ అమ్ముడు. అయితే కేవలం అక్కడే కాదు, కత్రీనా తెలుగులో కూడా 2 సినిమాలు చేసింది. bollywood లో స్టార్ అవ్వకముందే వెంకటేష్ తో మల్లీశ్వరి చేసిన అమ్ముడు ఫామ్ లో ఉన్నప్పుడే బాలకృష్ణతో అల్లరి పిడుగు సినిమా కూడా చేసింది. వెంకీ సినిమా అమ్ముడికి మంచి సక్సెస్ అందించింది. అయితే ఆ తర్వాత ఇక bollywood లోనే బిజీ అవ్వడం వల్ల సౌత్ సినిమాల వైపు చూడలేదు. ఇక పెళ్లి తర్వాత katrina kaif సినిమాల వేగాన్ని తగ్గించింది. విక్కీ కౌశల్ ని 2021లో పెళ్లాడింది ఈ అమ్ముడు. అయితే అప్పటి నుంచి తన దాకా వచ్చిన సినిమాల్లోనే చేసింది. Last year Katrina Kaif Merry Christmas సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. bollywood హీరోయిన్స్ పెళ్ళైనా సరే సినిమాలు చేస్తారు. అయితే కత్రీనా మాత్రం సినిమాల దూకుడు తగ్గించింది. అయితే bollywood లో సరైన ఛాన్సులు రావట్లేదని భావిస్తున్న కత్రీనా మళ్ళీ సౌత్ సినిమాలు చేయాలని అనుకుంటుంది. ముఖ్యంగా పాన్ ఇండియా లెవెల్లో తెలుగు సినిమాలు హంగామా చేస్తున్న కత్రీనా మళ్ళీ తెలుగు సినిమాల్లో నటించాలని అనుకుంటుందట. తెలుగులో చేసిన 2 సినిమాలతోనే ఇప్పటికీ తెలుగు ఆడియన్స్ కు ఫేవరెట్ హీరోయిన్ గా అయింది. ఇక మరోసారి ఇక్కడ సినిమాలు చేస్తే ఖచ్చితంగా మంచి క్రేజీ ఏర్పడే ఛాన్స్ ఉంటుంది. టాలీవుడ్ కు షిఫ్ట్ అవ్వాలే కానీ ఆమెకు వరుస ఛాన్సులు వస్తాయని చెప్పొచ్చు. మరి కత్రీనా ఎవరితో సినిమా చేస్తుంది అన్నది చూడాలి. bollywood లో అయితే కత్రీనా స్టార్ కాంబినేషన్ కోసం ఎదురు చూస్తుంది. అయితే తెలుగులో పాన్ ఇండియా సినిమాల్లో కత్రీనా నటిస్తే నేషనల్ లెవెల్లో ఆ సినిమాలకు మంచి డిమాండ్ ఉంటుందని చెప్పొచ్చు.